ఎమర్జెన్సీ కేసుల్లో ఇంటి పెద్దను రక్షిస్తే అతని కుటుంబాన్ని బతికించినట్లే అని, తద్వారా సమాజాన్ని కూడా బతికించినట్లు అవుతుందని అకాడమిక్ సొసైటీ ఫర్ ఎమర్జెన్సీ మెడిసిన్స్ ఆఫ్ ఇండియా chairperson doctor TS. Srinath Kumar అన్నారు. అత్యవసర వైద్య సౌకర్యం కోసం పేషెంట్ ఆసుపత్రికి వస్తే ముందుగా విజిట్ చేసేది ఎమర్జెన్సీ వార్డు అని, పేషెంట్ లేదా అతని కుటుంబీకులు ముందుగా సంప్రదించేది నర్సులనే అని డాక్టర్ శ్రీనాథ్ అన్నారు. అందుకే నర్సులకు సుశిక్షితమైన శిక్షణ ఇవ్వాలని అన్నారు. నర్సుల కోసం ఒక ఏడాది ట్రైనింగ్ ప్రోగ్రాంను ప్రారంభిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో senior consultant physician, premier hospital chairman doctor M Mahesh, course director M Siddharth, academic director doctor CH Praveen Kumar, medical director S Ranjan Kumar, semi national board సభ్యులు పాల్గొన్నారు.
Namaste, I am Dr. Saravana Kumar. I am the current National President for Society for Emergency Medicine India. I'm extremely happy to be here to collaborate with the premier hospitals in Hyderabad, where we are launching a nurse certification program on managing emergency and trauma. And this certification course is a one-year program, and this is the first time in south of India we are launching this. And I'm happy to say Premier Hospital is the first hospital in entire south of India to bring out this course. Through this program, we aim to train at least 200 nurses throughout India every year, because in emergencies, it is just not the doctors who play an important part, but it's definitely nurse, technicians and doctors collectively play an important part in saving a life. So that's why we need to upgrade the skills and knowledge of nurses also, equivalent to doctors, if not even more. So that's the aim of our society.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor TS Srinath Kumar, academic council chair for Society for Emergency Medicine India. ఈ ఎమర్జెన్సీ మెడిసిన్ అనేది మనకు అందరికీ తెలిసినదే. ఎందుకంటే మనకి 24/7 అని ఎమర్జెన్సీ అనేసేదే కాదు, కానీ పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి చూసి వాళ్ళకి మనం ఇచ్చే ట్రీట్మెంట్ వల్ల వాళ్ళు సమాధానంగా ఉండి మళ్ళీ వాళ్ళ ఒక మార్టాలిటీ, మార్బిడిటీ అంటామండి, అది తక్కువ కావాల. ఎందుకంటే అది తక్కువ అవుతుందా మనము వాళ్ళ పేషెంట్ని బాగా చూసుకొని వాళ్ళ ఇంటికే కాదు మొత్తం సమాజానికి వాళ్ళకి బాగా అవుతుంది. ఎందుకంటే ఇవాళ మీరు యాక్సిడెంట్ పేషెంట్స్ చూస్తే 16 నుండి 35 ఏళ్ళ వరకునే ఉంటుంది చాలామందికి. ఆ మనిషిని మనం బతికిస్తే ఆయన bread winner of the family. So ఆయన్ని బతికించామంటే వాళ్ళ ఫ్యామిలీని తర్వాత సొసైటీని కూడా బతికించినట్లే అవుతుంది. ఆ విధానముగా సొసైటీ వచ్చి మన 6 పిల్లర్స్ అంటామండి. అదేమంటే non communicable diseases like diabetes కానీ, హైపర్ టెన్షన్ కానీ, ఇలా స్ట్రోకు, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్, తర్వాత పాయిజనింగ్, తర్వాత ఈ యాక్సిడెంట్స్, ఇవన్నీ మేజర్ కాసెస్ ఆఫ్ డెత్ ఇవాళ. సో ఈ మేజర్ కాసెస్ని మనము ఎట్లా మనం మార్బిడిటీ, మార్టాలిటీ అంటే ఎమర్జెన్సీ ఫిజిషియన్స్ వల్ల. Because 24/7 వాళ్ళు హాస్పిటల్కి వచ్చినప్పుడు ఫస్ట్ విజిట్ చేసేదే మనతో ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో. అలా ఉండేటప్పుడు డాక్టర్స్ మాత్రమే కాకుండా మాకు బ్యాక్ బోన్ అయినట్టి నర్సెస్ వాళ్ళకి మనము ట్రైనింగ్ ఇచ్చామంటే వాళ్ళ ఒక కృతజ్ఞత, వాళ్ళ ఒక మనస్ఫూర్తిగా పనిచేసేది డాక్టర్స్ కంటే వాళ్ళే చాలా వాల్యూ ఇస్తారు. సో అలా ఉండేటప్పుడు మనం వాళ్ళకి నర్సింగ్కి ఆ ఎమర్జెన్సీ స్కిల్స్ ఎన్హాన్స్ చేసి, మనం ఇక్కడ చూస్తున్నాం, ఇవాళ ప్రీమియర్ హాస్పిటల్స్ వాళ్ళు వర్క్షాప్ కూడా చేస్తున్నారు, నర్సింగ్ ఎన్హాన్స్మెంట్ స్కిల్స్ కూడా. సో అందువల్ల ఏమవుతుందంటే వచ్చిన నర్సెస్కి అందరికీ స్కిల్స్ డెవలప్ చేసి వాళ్ళు ఎమర్జెన్సీ పేషెంట్స్కి అంతాను ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు మా జతలో ఉండి కరెక్ట్గా మందు ఏమి ఇవ్వాలనో అది కరెక్ట్గా ఇస్తారు. దానివల్ల ఏమవుతుందంటే పేషెంట్కి ఎఫెక్టివ్ అవుట్కమ్స్ ఏం చెప్తామో అది బాగా వస్తుంది. ఇది ఇంటర్నేషనల్ లెవెల్కి మనం తీసుకుని పోవాలనేది మన ఒక సంప్రదాయం. అందుకనే మనము ఈ నర్సింగ్ వెనకాల నిల్చుండి మన డాక్టర్స్ అందరూ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలన్నదే Society for Emergency Medicine India. ఇవాళ మా ప్రెసిడెంట్ గారు కానీ, మన ప్రీమియర్ హాస్పిటల్లో మన డాక్టర్ సిద్ధార్థ్ మార్దా కానీ, తర్వాత డాక్టర్ ప్రవీణ్ చెన్నా కానీ, వీళ్ళంతా ఉండేదే దాన్ని కానీ. అండ్ వీళ్ళంతా టాప్ డాక్టర్స్ అండ్ 15 ఏళ్ళు ఇంకా ఈ ఎమర్జెన్సీ ఫీల్డ్లోనే ఉండారు కాబట్టి వాళ్ళకి తెలుసును ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వాలా, ఎలాంటి వాళ్ళకి స్కిల్ డెవలప్ చేయాలనేది. అందుకని we have taken up this whole project. So thanks to the Premier Hospitals and also thanks to Society for Emergency Medicine India for bringing out such a huge program and making it so successful. ఇవాళ చూస్తే 130 మంది రిజిస్టర్ చేశారు, వచ్చి వాళ్ళంతా స్కిల్స్ తీసుకుంటున్నారు. అలానే వాళ్ళ ఫర్దర్ ట్రైనింగ్ కోసమని ఈ 1 ఇయర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎస్టాబ్లిష్ చేశాం. Thanks అండి, ధన్యవాదములు.